అయోధ్యలో బాలరాముణ్ణి దర్శనం చేసుకోనీకి ఎక్కడెక్కడోళ్ళంతా పోయిర్రు. అరే మమ్మల్ని పిలవకపోయిర్రు కదా అని చాలా మంది బాధపడ్డారు. ఇక ఇంతమంది ఏమో పబ్లిక్ ఎక్కువ మంది వస్తారు వెనక సిరికి పోదామని అనుకుర్రు. అయితే కొంతమంది మాత్రం పిలిచినా పోలేదు, రండ్రి దర్శనం చేసుకొని పొర్రి అని ఆహ్వానం పలికినా సరే నై నై అని అన్నారు. సరే ఇక ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ మరి ఇక అయోధ్యకు పోకుండా వాళ్ళంతా ఏం చేసిర్రు అని అంటే ఇక చూడుర్రి ఏం చేసిర్రు.
రామ రామ రఘురామ అని పాడుతున్నా హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమము గనుమా అనుకుంటా సంబురంగా పువ్వు పార్టీలంతా అయోధ్యల పాటలు పాడుకుంటా భజనలు చేస్తుంటే తదిమ పార్టీలంతా అయోధ్య రామ మందిరంలో ఏటి బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యానికి డుంబాగొట్టిర్రు. షెయి పార్టీ పెద్ద లీడరు రాహుల్ గాంధీ సారు అటు ఈశాన్య రాష్ట్రాలలో ఈలలు కొట్టుకుంటా భారత్ జోడో న్యాయయాత్ర చేస్తున్నాడు. ఇటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా మేడం మత సామరస్యం కొరకు కోల్కతాలో ర్యాలీ చేస్తున్నది. ఎన్సీపీ పెబ్బ శరద్ పవార్, యూపీ పాత సీఎం ఇట్ట పెద్ద పెద్ద తలకాయలన్నీ ముఖం అడ్డం పెట్టుకునే తిరుగుతున్నాయి. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే తమిళనాడు డిఎంకే సర్కారు వాళ్ళు అయితే అక్కడ టీవీలలో కూడా రామ మందిరం ముచ్చట్లు రాకుండా చేసిరాట. ఇట్ట ప్రతిపక్ష పార్టీలన్నీ రామ మందిరానికి రాలేదని జోరుగా చర్చలు అవుతున్నాయి ఇప్పుడు దునియాల. ఇక అందరు అట్ట అనుకుంటుంటే నేను గుళ్ళకు పోతానంటే కూడా నన్ను గుమ్మం కాంచే ఎల్లగొట్టిరని షెయి పార్టీ పేపర్ రాహుల్ గాంధీ సార్ అనుకొచ్చిండు.
सर, अभी उस तरफ आप नहीं जा सकते।
नहीं जा सकते। हम वहाँ मंदिर जाना चाहते हैं, अलाउ नहीं है। मंदिर में अलाउ नहीं है हमें। मैंने आपने परमिशन दिया मुझे।
मजिस्ट्रेट ऑर्डर है,
नहीं, आप मुझसे बात कीजिए। आपने परमिशन दिया, उन्होंने मुझे इनवाइट किया, मैं वहाँ हाथ जोड़ने जा रहा हूँ।
आपको 3 बजे
मंदिर देखना चाहता हूँ, हाथ जोड़ना चाहता हूँ। मैंने क्या गलती की है? आप मुझे बताइए, मुझे बताइए मैंने गलती क्या की है?
అగనాట అస్సాం రాష్ట్రంలో ఉన్న బటట్రావా తాన్ గుడికి పోతుంటే రాహుల్ గాంధీ సార్కు అక్కడి పోలీసు వాళ్ళు అడ్డం తగిలేదట. అదేంది నేనేం పాపం చేసినా నన్ను ఎందుకు లోపలికి పోనీయట్లేదని గట్టిగానే అడిగిండట రాహుల్ సారు. అయినా వద్దంటే వద్దన్నట్టే లోపలికి పోనీయకుండా దర్వాజా కన్నే ఆపిరట. అందుకనే ఇగో ఇట్ట మైకుల ముంగట మాట్లాడుకుంటా దేశంలో ఉన్న ఏ గుళ్ళకు పోవాలన్నా ఒకే ఒక్కడు పోతాడు, ఎవరిని పోనీయరు అనుకుంటా గట్టిగానే అరుచుకున్నాడు రాహుల్ సారు. ఇక ఇప్పుడు ఒక్కడెవరు అనే దాని మీదనే నెట్ల జోరుగా చర్చ నడుస్తున్నది. ఎవరనేది మీరే ఆలోచన చెయ్యాలి, ఇక నేను చెప్పుడు ఎందుకు కానీ ఏమో పోరికి రాజకీయాలు చూస్తుంటే చుట్టూ రాజకీయం నడుమ రాముడు అన్నట్టే ఉన్నది అనుకుంటూ ఇప్పుడు ఈ ముచ్చట ఎరికైనా దేశంలో ఉన్న పబ్లిక్ అయితేనే ఉన్నది మరి చూస్తుంటే ముచ్చట కూడా.